Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే సొరకాయ పులుసు చేసి చూపిస్తున్నా అండి. సొరకాయలు అయితే ఇలా ముక్కల్లా కట్ చేసి పెట్టేసుకోవాలి. సాంబార్కి ఎలా కట్ చేసుకుంటామో అలా. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. లేత సొరకాయలు అయితే తొందరగా ఉడికిపోతుంటాయండి. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసేసుకోండి. వేసేసుకొని సొరకాయ పీసెస్ ఇందులో వేసేసుకొని ఒక పావు గంటనన్నా మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతుంటాయి కదా సొరకాయలు. ఎప్పుడు సొరకాయ పప్పు, వట్టి సొరకాయ కాకుండా, సాంబార్ కాకుండా అప్పుడప్పుడు సొరకాయ పులుసు ఇలా చేసేసుకోండి, బాగుంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం సాల్ట్ ముందే వేసుకుంటే కొంచెం తొందరగా సాఫ్ట్ అయిపోతుంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. డైరెక్ట్ ఉంచేసుకొని కూడా మిగిలినవన్నీ వేసుకోవచ్చండి. అవి తొందర ఫ్రై కావనేసి నేను పక్కకు తీసి మళ్ళీ పోపేస్తున్నా. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఇందులో కొంచెం కారం కూడా వేసుకోవాలండి. అందుకోసం పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసుకుంటున్నా. లేదంటే మొత్తం పచ్చిమిర్చి ఫ్లేవర్ కావాలంటే అట్లా కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, జీలకర్ర వేసేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు వేసేసుకొని అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా అండి వేసుకుంటే అయితే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. పసుపు వేసేసుకొని ఒక టమాటా కూడా వేసేసుకోండి. పెద్ద టమాటా అయితే ఒకటి వేసేసుకోండి, చిన్నవైతే రెండు వేసేసుకోండి. చింతపండు అయితే ఇలా నానబెట్టేసుకుని రసం తీసి పక్కకు పెట్టేసుకున్నా అండి నేను. తర్వాత మనము ఉడకబెట్టేసుకున్న సొరకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. మనం ఎక్కువ ఫ్రై చేసేసుకోకపోతే ఉడికిన తర్వాత కూడా అవి కొంచెం హార్డ్గా ఉంటా ఉంటాయి. మీరు కొంచెం హార్డ్గా తింటారంటే కొంచెం ముందే దింపేసుకోవచ్చండి. నాకైతే సొరకాయ కట్ చేస్తే విరగాలి, అంతవరకు ఉడకాలి. అందుకోసం నేను కొంచెం ఎక్కువనే సేపు ఫ్రై చేసుకుంటా. అవి ఆల్రెడీ ఫ్రై అయినవి కాబట్టి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా చింతపండు రసం వేసేసుకొని తర్వాత మళ్ళీ వాటర్ పోసేసుకోవాలండి. మన చింతపండు పులుపుని బట్టి మనం వేసేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుందండి ఈ సొరకాయ ముక్కలకి. తర్వాత కొంచెం కారం, మీ స్పైస్కి తగ్గట్టు కారం వేసేసుకోండి. సాల్ట్ మనం చింతపండు రసం వేసాం కదా, సరిపోదు, ఇంకొంచెం వేసేసుకోవాలి.
ఇదైతే కొంచెం నువ్వుల పొడి అండి. నువ్వుల పొడి కొంచెం, పల్లీలు, నేను నువ్వుల పొడి ఆల్రెడీ చేసి ఉందని పల్లీల పొడి మళ్ళీ కొంచెం చేసుకున్నా. అదొక టేబుల్ స్పూన్, ఇదొక టేబుల్ స్పూన్ దాకా వేసేసుకోవచ్చు. ఇవి లేకుండా కూడా వేసుకోవచ్చు అండి, ఫ్లేవర్ బాగానే ఉంటుంది. ఇంకొంచెం డిఫరెంట్గా కావాలంటే కొంచెం నువ్వుల పొడి, పల్లి పొడి వేసేసుకోండి. ఏదైనా ఒకటైనా వేసేసుకోవచ్చు. నేను రెండు వేసుకున్నా. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని అది మంచిగా మన సాంబార్ ఎలా మసులుతుందో అలా మసిలించుకోవాలండి. చివరిలో మళ్ళీ కొంచెం కరివేపాకు వేసుకున్నా నేను. నువ్వుల పొడి వేసుకుంటే కొంచెం చిక్కగా వస్తూ ఉంటుంది అన్నట్టు, లేకపోతే నార్మల్ టేస్ట్ మనం సాంబార్ ఎలా చేసుకుంటామో అలానే మిగిలిన ప్రాసెస్ అంతా సేమ్ అండి. అది స్కిప్ కూడా చేసి చేసుకోవచ్చు నచ్చని వాళ్ళు. అంతే అండి, సొరకాయ పులుసు ready. Thank you for watching. Please subscribe my channel.